యాడుంది యాడుంది? మీకు చూపాను అది, మీకు చూపాను అది, మీకు చూపాను, మీకు చూపి.
ఉంది కదా.
ఇప్పుడు కబ్జా చేసి అన్ని రోజుల నుంచి బాడిగా వాడుకుంటున్నారు అందరూ, అంత పెద్ద సౌకర్యాలు. ఆ పని చేయొచ్చన్నా?
నువ్వు బాడికి వాడుకుంటున్నా మాట మాట్లాడద్దు.
మరి ఎందుకు మరి వాళ్ళకి మీరు సపోర్ట్, మీరు ఎందుకు వస్తున్నారు సపోర్ట్?
మేము ఇచ్చినాం అడుగు వాళ్ళని, వాళ్ళకి మేము ఇచ్చినాం అడుగు,
మీరు మరి మీరే ఇచ్చింది.
అడుగు, పిలు వాడిని పిలి, వాడిని పిలి, పిలి.
ఆ పిల్లోనికి 100 సార్లు వచ్చి చెప్పినాను నేను. ఆ పిల్లోని పిల్లి మరి పిల్లి బులా బులా
सार सर्वे करता ले बाउंड्री कर ले तो आप तो।
సార్, నాది నేను సర్వే చేసుకుని పోతాలేనా? మీకు ఎందుకు అంత బాధ అవుతుంది అర్థం కాదు నాకు.
చేసుకో, ఎవడు వస్తున్నారు?
మరి నువ్వెందుకు నీది కాదంటావు? నాది కాకుండా ఇన్ని డాక్యుమెంట్లు ఇన్ని వస్తున్నాయా ఇవి?
నేను వాస్తవం వాళ్ళకి చెప్తున్నా. నేను వాస్తవం
మరి
కాదని కూడా ఈవినింగ్ ఆర్డర్ ఉంది. ఇది వాళ్ళ ఓన్ ప్లేస్ కాదు అది. సమాధానం స్థలం.
ఎందుకు కాదన్నా? మేము అమ్మకుండానే మీరు తీసుకున్నారా?
వాళ్ళు ఈరన్నను కూడా పిలిపిస్తాను నేను, ఈరన్న కూడా పిలిపిస్తాను, ఈరన్నను పిలిపిస్తాను.
నేను చెప్పేది వినండి, మేము చెప్పేది వినండి. మేము అమ్మకుండా మీరు తీసుకున్నారా?
లేదా ఈరన్నను పిలిపిస్తాను, ఈరన్న వస్తాడులే.
మరి అట్లా కాదన్నా, పెద్ద మనుషులు ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆలోచన ఉండాలా, పెద్ద మనిషి ఉండాలా, మీకు పెద్ద మనిషే ఉండాలన్నా.
వాళ్ళది స్థలం అది. ఈరన్న ఏం పెద్ద మళ్ళీ ఏం చేసినాం నిన్ను?
మరి కొన్ని సంవత్సరాల నుంచి నా స్థలాన్ని ఆక్రమించుకొని కబ్జా చేసుకొని, నేను కన్స్ట్రక్షన్ చేస్తుంటే జేసీబీతో తెచ్చి అన్ని కూల్ చేసినారు.
కొట్టినామా, తిట్టినామా, ఏమని చేసినామా? ఏమో మేము కాదు పెట్టలేదు, మేము కాదు జేసీ పెట్టింది.
మీ అన్న, నేను చెప్పింది మీ అన్నగారు.
ఏ జేసీ పెట్టింది ఎవరు అడుగు, అడుగు ఎవరు పెట్టింది?
మరి నువ్వు లేకుంటే ఎవరు వస్తారన్నా?
మేము కాదు.
మీరే కదా పెట్టింది, మీరే పెట్టింది.
ఆ ఈరన్నను పిలిపిస్తారంటున్నా కదా, మేము కాదు.
మరి మీ అన్న ఎందుకు వస్తాడు? నేను అన్న పైన కంప్లైంట్ చేస్తే మీ అన్న ఎందుకు వస్తాడు పోలీస్ స్టేషన్కి?
ఎవరో చెప్పు, నీకు చెప్పినారు ఎవరు? నేను పెట్టాను ఎవరు చెప్పినారు?
నేను చెప్పిందినండి, నేను మీ అన్న పని పెట్టలేదు కదా.
నేను కాదు జేసీ పెట్టింది, మేము కాదు.
మరి నువ్వే పెట్టింది. నువ్వు ఆ రోజు మిద్దె పైన నిలబడినావు నువ్వు.
ఎట్లా చెప్తావా నువ్వు నేను పెట్టినానని? నువ్వు ఉన్నావు, మీ అన్న ఉన్నాడు కదా, ఆయన ఉన్నాడు కదా, ఏం పెట్టినామా జేసీబీ?
మరి ఇంకోటి, నా స్థలంలో కూడా నువ్వు బోర్ వేసుకున్నావు.
సార్ మీరే అతన్ని వెంట వేసుకుని వస్తున్నారు.
ఎవరు జేసీబీ మేము పెట్టినామా? అంతే సమాధానం చెప్పు.
జేసీబీ మీరే తీసుకుని వచ్చినారు, వెంట వేసుకుని వాళ్ళు
ఆ పిల్లోడు చెప్తున్నాడు, జేసీ పిల్లోడే చెప్తున్నాడు.
ఏం చెప్తావా? ఈ వీడియో రికార్డింగ్ తమాషాలు చేస్తావా? ఇప్పుడు జేసీబీని మేము పెట్టినామా?
మరి
తమాషా మనం కాదు, మీరు చేసుకుంటున్నారు అంతే.
జేసీబీ మేము పెట్టినామా చెప్పు.
తమాషా మనం చేయటం లేదు, మీరు చేసుకుంటున్నారు అంతే.
మేము పెట్టినామా జేసీబీ? మేము పెట్టాను, నువ్వు రుజువు చేయి, మేము పెట్టాం జేసీబీ.
మళ్ళీ మీరే కదా అది.
అది పిలిపిస్తాను, పెట్టినా పిలిపిస్తాను కదా, మాట్లాడు.
6 సంవత్సరం
ఎవరో జేసీబీ పెట్టారు,
ఆ స్థలం మీది కాదు కదా.
భయ్ అన్నా అన్నా
మాది కాదు,
మరి మరి మీరు ఎందుకు వస్తున్నారు దీనికి?
అన్నా, ఇక్కడ చూడు, ఈ ప్రాపర్టీ ఎవరిది
నీది కాదు, నీది కూడా కాదు.
నీది
ఇప్పుడు ఇది?
ఈ స్థలం మాది.
కాదని ఎట్లా చెప్తావు నువ్వు?
మరి
మీదే.
వీళ్ళ అన్నదమ్ములు కబ్జా చేసుకున్నారు అన్న ఇది
ఎవరు సమాధులు? ఎవరు సమాధులు?
ఎవరు పేరేమి, వాళ్ళ
వీళ్ళ అన్నదమ్ములు కబ్జా చేసుకున్నారు.
ఎవరు సమాధులు నీకు తెలుసా
పేరేమి?
ఎర్రిస్వామి, కోటరేషు, షణ్ముఖ,
ఏమన్నా? బాబు నువ్వు సన్న పిల్లోడు, నీకు తెలీదు.
సర్వే చేయించుకుంటావు కదా,
మహాదేవప్ప, వీళ్ళంతా అన్నదమ్ములు 5 మంది.
మళ్ళీ నువ్వు ఎవరు?
చేపించుకో.
వీళ్ళు 5 మంది అన్నదమ్ములు కబ్జా చేసి నాకు భయభ్రాంతులు గురి చేస్తున్నారు.
నువ్వు హక్కుదారు అయితే నువ్వే చేస్తావు, అంతే కదా.
ఇప్పుడు చూడండి, నేను సర్వే చేసుకుని వస్తే కూడా నీ స్థలం కాదంటున్నారు.
మీ అప్పదా? మళ్ళీ మీ
నా స్థలం కాదన్నప్పుడు
ఏ సరిగ్గా మాట్లాడు.
అప్పది ఆ స్థలం? ఏ బాబు మాట్లాడు, నీది కాదని నువ్వు
ఏ
అన్నా నువ్వు
ఎట్లా చెప్తావు?
కొడక, నీ ఏం నీ అప్పదంటావు నా కొడక?
అన్నా అన్నా అన్నా
మీరేమన్నా?
మళ్ళీ మీది కాదు అంటే పత్రాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, మీది కాదు అంటే
అన్నా వాళ్ళకి ఇంతకు ముందు కూడా ఒక ఇది ఉంది, వాళ్ళు ఎవరికో చంపినారని కూడా వాళ్ళ పైన ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి ఆదోనిలో. మాకు కూడా ప్రాణహాని ఉంది. ఇప్పుడు మీరే చూస్తారు కదా, అతను ఎట్లా చేసి చూపించిపోయినాడు చూడండి, ఎట్లా చూపించిపోయినాడు చూడండి ఆయన. ఆయనకి వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, దండిగా డబ్బులు ఉన్నాయి. రకరకాల వ్యాపారస్తులు వాళ్ళు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద దాంట్లో ఉన్నారు వీళ్ళు. మరి వాళ్ళు ఆర్థికంగా బలమైన వాళ్ళు, వ్యాపారంగా బలంగా ఉన్నోళ్ళు, మనిషి బలము, వ్యాపార.
ఇప్పుడు ఇది ఈశ్వర్ సార్ ఉన్న మండల సర్వే సార్, సార్ ఉన్నటువంటి కర్నూలు పోయినాడు. సారే కదా నోటీస్ సర్వ్ చేసినాం కదా అది.
అవునవును.
అది సార్ ఉన్నటువంటి రోజు కర్నూలులో ఉన్నాడు, రాలే. ఇప్పుడు ఒకవేళ వస్తే సార్ రేపన్నా ఎల్లుండన్న వస్తాడు. వచ్చినప్పుడు ఇంకో డేట్ పెట్టి మీకు ఇంకోసారి నోటీస్ ఇచ్చి మళ్ళీ వస్తాం. మండల సర్వే సార్ వస్తాడు.
సార్, నేను ఏమంటున్నానంటే ఎవరితోనో సర్వే చేస్తాను, పక్కాగా చేసి ఎవరి జాగా వాళ్ళకి పక్కగా చేసి ఇవ్వండి అని మేము కూడా వేడుకుంటున్నాం.
అలా ఇప్పుడు కూడా
నేను కూడా ఒక నిమిషం. నేను కూడా చెప్పేది ఏమంటే ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసి మీరు ఎవరి స్థలము ఎవరిది ఏమి ఫస్ట్ ఆ survey number separate survey number ఉంది కాబట్టి ఆ సపరేట్ సర్వే నంబరు ఎన్ని సెంట్లు ఉంది, ఆ స్థలం హద్దులు ఏమనేది ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసి ఆ సమాధుల స్థలం ఫిక్స్ చేసి ఇచ్చేసేయండి. ఆ స్థలం ఎవరిదనేది తర్వాత చూసుకుంటారు. ఫస్ట్ హద్దులు ఫిక్స్ చేసి ఇవ్వండి.
అదే నా చెప్తున్నా కదా సార్ వచ్చినప్పుడు.
రైట్, పర్లేదు, మీ అనుకూలం, మీ అనుకూలం.
ఇంకొకటి, నా దగ్గర దీనికి సంబంధించిన ఈ జాగాకి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మాకు కోర్టు ద్వారా వచ్చిన 3 డిగ్రీలు 4 డిగ్రీలు ఉన్నాయి. దాంట్లో కాంప్రమైజ్లు ఉన్నాయి, జడ్జిమెంట్లు ఉన్నాయి. తర్వాత విభాజన చేసుకునేది డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్లు.
అది కాక ఈ మధ్యలో ఏమైందంటే
చెప్తాను చూడన్నా, నేను చెప్తాను.
వాళ్ళకి అమ్మింది డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి.
వీళ్ళకి అమ్మిన డాక్యుమెంట్లు కూడా, వీళ్ళకి అమ్మింది కూడా మా నాన్న వాళ్ళే అమ్మింది.
అన్నీ ఉన్నాయి, అవును.
तू कब्जा कर ले को डालने को है तू वो सौगार बोला, ये सौगार, प्रताप सौगार बोला, संजू का सौगार बोला, गोदरेज सौगार बोला, बोल को तू निकाय हाँ निकाय डब्बा डालने को, इतना बड़ा जगह डालने को, 1.5 करोड़ का जगह मेरा ये, तू आपको कब्जा कर ले को बैठा इसके ऊपर सौगारा बोलेगा तो बोलते फिर तू डाले
उन्हें बोले कि उन्हें बोले कि छोड़ो जी। भाई आपको भाई कब्जा कर किसे बोलते हो?
कब्जा करो तो भाड़ा दे रहा है क्या?
तो डालना तो भाड़ा दिया तो मेरा रहता, भाड़ा नहीं दिया तो कब्जा बोलते
भाड़ा दे रहा है क्या? भाड़ा दे रहा है क्या?
भाई गोविंद भाई, तू क्या बात करने आया हमको?
हाँ
वही बात कर, हमको दूसरी बात करना को तो वो था दूसरा क्या भी नहीं।
जगह खाली करना, जगह खाली करना, सवा बोल खाली कर दो। कहाँ से भी जा हालात तुझे कहाँ से देता तुझे इतने दिन है तो इतने दिन है तो मैं माफ समझ, तू मेरे जगह में है, पूरा भाड़ा माफ मैं कर दूं, मैं माफ कर दूं, मैं माफ नहीं नहीं उन्हें
और ये जो बात करना वही बात करना। कर दो। नहीं रे गोविंद
भाड़ा नहीं देता क्या? उन देता क्या? उन देता क्या? 20 साल से आएगा तो उनके मुंह से आ रहा दिया क्या? उन भाड़ा दिया क्या?
20 साल से कब्जा करे ना भाई, ये कब्जा करो, मैं क्या बोलते अब वो मेरे जगह में तो डाल दिया तो कब्जा नहीं तो क्या बोलते हो?
क्या बोला सर? बोलता मुझे कब्जा के तो क्या बोलते हैं उसे?
अरे साल भी आ गए, साल भी आ गए।
क्या बोलते
ठहर जा, ठहर जाना। हाँ, राइट,
అయిపోయింది.
చెప్పినారా?
అప్పుడు చెప్పినా అప్పుడు నుంచి కబ్జా.
2002 में आज मैं सो ये कोई भी नहीं,
हाँ,
कोई भी नहीं
2020 को तीन में ऐसा ही फोटो समेत बात करें समझ रहा है दिया मैं तो रोज बोले सुनाओ को हमारा जगह होगा क्या बोले हमें 2002 में बात कर को समझ रहा को खाते डालिए स्वामी बाबू ने डालिए बात
2002 में कौन बोले रख लो वो तो। हाँ, एडवांस क्या दिए गया उनको?
रुपा नहीं लिया।
क्या नाम उनका? कोटा स्वामी।
डालिए बात बोले उन्होंने
जान दे ले बा, जान दे ले, छोड़ो। कोटे स्वामी को तो बोल रहा है, तो कोटे स्वामी का क्या जगह है?
वो हमना नहीं मालूम हो।
नहीं मालूम बोले तो क्या हमारा।
फिर गलत तो फिर वो नहीं पूछता वो। मैं कितने बार आपको पूछने जा रहा हूँ इसे, कितने बार पूछने जा रहा हूँ मैं?
जगह हमारा
कितने कितने साल के तुम्हें?
साल के बाद आए तुम्हें, 10 साल के बाद आए।
2000।
भाई मैं ओनर कब तो गया तुम भाई, मैं ओनर कब तो गया तू, कब तो गया तू? क्या खाली रहा तो कब्जा कर लेते जगह?
क्या करे भाई, कहीं को बोल रहे सर?
भाई तो कब्जा बोलते भाई, ये शेती डाला तो कब्जा बोलते।
उल्टे।
जगह भी दौर्जन्यम से ఎగ్గటి మహాదేవప్ప బోర్ దాలే మేరే జగ.
हम्म बोले क्या तुम्हें से?
నా జగాలో వేసుకున్నాడు సార్. ఆయనకి చెప్పినాను, రాత్రికి రాత్రి గేట్ తెరుచుకుని వచ్చి గేట్ తెరుచుకుని ఫస్ట్ మొదటిసారి నిలబెట్టేసినాను.
हम्म हम्म हम्म
రెండోసారి నాకు తెలియకుండా వచ్చి బోర్ వేసుకుని దౌర్జన్యంగా ఇంకా దాంట్లో నుంచి వచ్చే నీళ్లు నీళ్ళు అంతాగా ఎంత గలీజ్ అయిపోయింది చూడండి.
ఆ నీరు ఎందుకు కారుతుంది ఆడ?
ఆడేమో షాపులు కడుతున్నాడు. ఇంకొకటి ఆ షాపుకి కనీసము ఒక ఇంచు కూడా కాంపౌండ్ లేకుండా పర్మిషన్ ఎలా ఇచ్చారో నాకైతే తెలియదు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు ఇంత పెద్ద ఇది కడుతున్నారు, 10 సెంట్ల స్థలంలో బిల్డింగ్ కడుతున్నారు. ఒక అడుగు కూడా కాంపౌండ్ స్థలం ఇడ్చుకోకుండా అతను కడుతున్నారు. రేపు పొద్దున ఏమైనా అయితే ఎట్లా? రేపు పొద్దున దాంట్లో ఏమైనా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఐటమ్ పెడతారంట, బజాజ్ ఎలక్ట్రానిక్స్, దాంట్లో ఏమైనా వివాదాస్పదంగా కానీ మంటలు రేగితే ఎలా? దాంట్లో మంటలు రేగితే ఇక్కడ ఇంతమంది ఉంటారు, వెనకల వచ్చేసి అపార్ట్మెంట్ ఉంది, దానికి ఎవరు బాధ్యులు? ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిందే. ఇది ఎలా పర్మిషన్ ఇచ్చారో మరి కాంపౌండ్ లేకుండా వేసుకొని మనకి రాకుండా అడ్డుపడుతూ ప్రతిసారి వాళ్లకు సంబంధం లేకున్నా నా దగ్గర ప్రతి ఒక్కటి సబ్ డివిజన్ ఉంది, కోర్టు ద్వారా వచ్చిన అన్ని డిగ్రీలు ఉన్నాయి, ఇది కాంప్రమైజ్ ఉంది, జడ్జిమెంట్స్ ఉన్నాయి, మరి తర్వాత చేసుకున్న విభాగపు దస్తావేజులు ఉన్నాయి. ఇంకొకటి దీనికి సంబంధించిన 6 ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈసీ ఉంది.
ఈసీలు ఉన్నాయి, లేటెస్ట్ గా ఈసీ కూడా ఉంది, వాల్యుయేషన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన నా దగ్గర ఉంది. కానీ కొంతమంది ఇది నీది కాదు, నీది కాదు అని చెప్పేసి ఒక కొత్త మనిషిని సృష్టించినారు. దొడ్డ ఈరన్న అంట, ఎవరో కొత్త మనిషి, మా సాలే అతని కాదు, ఇంకో అతని కాదు, అతను ఎవరో ఇది ఈ స్థలం ఎవరికి అడిగినా కూడా సాలే వాళ్ళది అంటారు. కానీ ఎవరినో దొడ్డ ఈరన్న అని కొత్త అతన్ని సృష్టించినారు. సృష్టించి మా స్థలాన్ని కబ్జా చేసినారన్న.
ఎన్ని సంవత్సరాలు ఇది కబ్జా చేసి?
ఇంతకు ముందు 2019లో మా చిన్నాన్న బుద్ధప్ప అనేవారు ఉండేవారు. ఆయన ఉన్నప్పుడు ప్రతాప్ స్వామి వచ్చేసి కొలతలు చూపించినారు, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షాపులు కట్టించుకోండి, మీ స్థలం ఉంది అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఆయన రాతపూర్వకంగా కూడా ఇచ్చినాడు, మీరు కట్టుకోండి మీ స్థలంలో మీరు అని చెప్పేసి ఇచ్చినాడు.
రాతపూర్వకంగా కూడా
కానీ మా చిన్నాన్న మే 2019 మే నెలలో అకస్మాత్తుగా కొంచెం గుండెపోటు వల్ల మరణించడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు వీళ్ళకి ఎవరు పెద్ద దిక్కు లేదు అని చెప్పేసి కబ్జా చేసుకుని మా పైన దౌర్జన్యాలు చేస్తూ మేము అప్పట్లో షాపులు కట్టించుకోవాలని చెప్పేసి పిల్లర్లు వేసినాను. ఆ పిల్లర్లు కూడా జేసీబీ ద్వారానే వాళ్ళు తొలగి ధ్వంసం చేయడం జరిగింది. నేను 2020 నుండి ప్రతి ఒక్కటి ఎస్పీకి కానీ, ఎస్పీ సార్కి కానీ, డిఎస్పీ సార్కి కానీ, ప్రతి ఒక్కరికి ఎంఆర్ఓ సార్కి కానీ, ప్రతి ఒక్కటి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇవ్వడం జరిగింది. గత 3 నెలల క్రితం నేను మన సబ్ కలెక్టర్ ఆఫీస్లో సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ గారికి స్పందన కార్యక్రమంలో ఇచ్చినాను. సార్, నా స్థలము కబ్జాకు గురైంది, దానికి తొలగించి మాకు సర్వేను చేయించి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి అర్జీ పెట్టినాను. ఆయన స్పందించి
కోర్టు నుంచి గెలిచింది
ఈ రోజుకి ఆయన సర్వేను పంపిస్తాము అని చెప్పేసి ఈ రోజు డేట్ ఇచ్చినారు, నోటీస్తో సహా ఇచ్చినారు. వాళ్ళు వస్తే ఇప్పుడు వీళ్ళు ఏదో గలాటా చేసి సర్వే కూడా కాకుండా అడ్డుపడుతున్నారు. ఇది సార్.
పోలీస్ స్టేషన్ రిక్వెస్ట్ ఎవరికి రిక్వెస్ట్ చేస్తారు?
సార్
రిక్వెస్ట్ ఎవరికి చేస్తారు?
సబ్ కలెక్టర్ గారికి వచ్చి నేను ఇప్పుడు డైరెక్ట్ గా సబ్ కలెక్టర్ గారికి చెప్తాను సార్.
పోలీస్కి?
సార్, మీరు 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 ఇచ్చిన, నేను ఇచ్చిన ధృవీకరణానికి మీరు బదులుగా స్పందించారు. సర్వే చేయమని చెప్పేసి ఎంఆర్ఓ గారికి కానీ, డిప్యూటీ తహసీల్దార్ కానీ, విఆర్ఓ శ్రీనివాసులు గారికి కానీ, మరి ఈశ్వర్ సర్వేకి అందరికీ మీరు ఇచ్చారు చేయమని చెప్పేసి. ఈరోజు ఈశ్వర్ గారు లేరని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే మాకు వెంటనే దీనికి సర్వే చేయించి మాకు రిపోర్టు ఇవ్వదలిచిగా ప్రత్యేకంగా కోరుతున్నాం సార్.
నా పేరు గోవిందరాజు సార్, మళేకార్ గోవిందరాజు. మా అన్నదమ్ములు నాగేశ్వర్, మహేశ్వర్, మునిస్వామి, పవన్ కుమార్, రాఘవేంద్ర అనే ఆయన ఉండే సార్ ఇంతకుముందు. ఈ స్థలం కబ్జా అయిన దానికి ఆయన బాగా మైండ్కి ఎక్కించుకుని మన నెలల క్రితం, ఒక నెల క్రితం కూడా చనిపోవడం జరిగింది sir.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.